34,418 kgs గాంజాయి మనం డిస్ట్రక్షన్ చేస్తూ ఉన్నాము.
అవును. ఆహా! ఓకే. ఓకే. లేఅవుట్ మాధవనగర్ లేఅవుట్ ఏదో ఉంది కదా! హుహు. మరి పొద్దున్న నుంచి చంటి అక్కడే ఉన్నాడట.
ఇది గంజాయేనా?
టోటల్ 459 కేసెస్లోనే 34,418 kgs గాంజాయి ఈరోజు ఇక్కడ తీసుకు రావడం జరిగింది. ఈ డ్యూ ప్రాసెస్ ప్రకారం డిడిసి అంటే డ్రగ్ డిస్పోజల్ కమిటీ ప్రకారం మనం మొత్తం ప్రొసీడింగ్స్ ఫాలో చేసి డ్యూ ప్రాసెస్ ఫాలో చేసిన తర్వాత ఈరోజు ఈ స్టేజ్కి నెక్స్ట్ 3 or 4 days లోపల మనం ఇది అన్ని ఇల్లీగల్ గాంజాయి కాంట్రబ్యాండ్ డిస్ట్రక్షన్ చేసేస్తాము త్రూ ఇన్సినరేటర్. ఇంకా ఒకటి, మన డీజీ సార్ వచ్చిన తర్వాత లాస్ట్ 6 మంత్స్ డేటా మనం చూసుకుంటే అనకాపల్లి డిస్ట్రిక్ట్లో బాగా ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. 5 పర్మనెంట్ చెక్ పోస్ట్ కూడా మనం పెట్టాము. ఏజెన్సీ ఏరియా నుంచి ఏదైనా రూట్స్ మన అనకాపల్లి డిస్ట్రిక్ట్కి వస్తున్నాయి, అది కూడా కర్బ్ చేయడం జరిగింది. DG sir is focusing more and more and technology కాబట్టి మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా CCTV camera, WiFi enabled CCTV cameras, drones and other technological tools ద్వారా మనం ఇది గాంజాయి కర్బ్ చేసుకుంటున్నాము. అవేర్నెస్ మీద కూడా సంకల్పం ప్రోగ్రామ్, ఇంకా డ్రగ్స్ వద్దు బ్రో, ఈ రెండు ప్రోగ్రామ్స్లో 450 స్కూల్స్ అండ్ 360 కాలేజెస్లో అవేర్నెస్ ఇవ్వడం జరిగింది స్కూల్ పిల్లలకి.
ఇంకా అవేర్నెస్ ఆన్ వీల్స్ ఇంకా ఒకటి ప్రోగ్రామ్ మనం DIG sir and IG Eagle sir. With those words, I humbly thank DG sir again for giving an opportunity and coming here, sir, and DIG sir and IG Eagle sir for participating in this program and making it a success. ఇప్పుడు I would invite IG Ravi Krishna sir.
Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ అనే వ్యవస్థను తీసుకొచ్చింది. Elite anti narcotics group for law enforcement. ఇది ఇప్పుడు ఆర్గనైజేషన్ పూర్తి స్థాయిలో బిల్డప్ మేము చేయబోతున్నాం. మొత్తం రాష్ట్రంలోని గంజాయి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ఈ ఆర్గనైజేషన్ ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా చాలా రకాల వింగ్స్ ఉన్నాయి. దాంట్లో ఒక ప్రధానమైన బాధ్యత ఈ డ్రగ్స్ సీజ్ చేసినవి అన్నీ కూడా ఎలా డిస్పోజ్ చేయాలి, డ్రగ్ డిస్పోజబుల్ కమిటీస్ ఎలా పనిచేయాలి, ఇవన్నీ కూడా దాంట్లో ఒక ప్రధానమైన భాగం. దానిలో భాగంగానే మనకి district level drug disposable committee ఉంది ఎస్పీ గారి ఆధ్వర్యంలో, రేంజ్ లెవెల్ కమిటీ డిఐజీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు అనకాపల్లి జిల్లాలోని సుమారుగా 459 కేసుల్లోని సుమారుగా 35,000 కేజీల గంజా డిస్ట్రక్షన్ చేయబోతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 95,000 కేజీల పైనే గంజా ఉన్నట్టు గుర్తించడం జరిగింది. అన్ని జిల్లా ఎస్పీలతోని మేము కోఆర్డినేట్ చేస్తున్నాం. త్వరలోనే అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే గంజా సీజ్ అయిందో అవన్నీ కూడా ప్రొసీజర్ ప్రకారం ఇన్సినరేషన్ ద్వారా పబ్లిక్ హెల్త్ అవన్నీ కాపాడుతూ ప్రత్యేకంగా వీటిని డిస్ట్రాయ్ చేయబోతున్నాం. దీనికి గౌరవ డీజీపీ గారు కూడా మాకు పూర్తిగా ఎంకరేజ్ చేస్తున్నారు, సహకరిస్తున్నారు. సో భవిష్యత్తులోని ఈ మీటింగ్స్ ఏదైతే ఈ డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ మీటింగ్స్ ఉన్నాయో అవి వేగవంతం చేసి ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్లో కానీ మల్కానాస్లోని ఈ డ్రగ్స్ అన్నీ కూడా త్వరితగతిన ఈ డిస్పోజ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఈగల్ వ్యవస్థ ద్వారా మేము 1972 కాల్ సెంటర్ కూడా తీసుకొచ్చాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మనకి గంజాయి డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా 1972కి సమాచారం అందించాల్సిందిగా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు
సబ్ కమిటీ అనేక దఫాలుగా స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా మీటింగ్ కండక్ట్ చేయటం, ఈ విధంగా ఏ విధంగా కార్యాచరణ పథకం చేయాలని ప్రణాళిక తయారు చేసుకోవడం, అందులో భాగంగా ఈగిల్ అనేటువంటి సంస్థని ఏర్పాటు చేయడం, దానికి ఒక ఐజీ స్థాయి అధికారిని నియమించడం, ఆయనతో పాటు ఎస్పీని ఇంకా అనేక మంది అధికారులు ఆల్రెడీ కేటాయించడం జరిగింది. వారికి ఈ యాంటీ నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ చేసినందుకు గాను, ఈ వర్క్ అంతా చూసినందుకు గాను అడిషనల్ ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఏ విధంగా అయితే ఇంతకుముందు ఎర్రచందనాన్ని కంట్రోల్ చేయడానికి రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ తయారు చేసాం, వాళ్ళకి ఏ విధంగా అయితే ఇన్సెంటివ్ ఇచ్చాము, ఇది చాలా ప్రాధాన్యత అంశం అనే ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తూ దీనికి ఎక్స్ట్రా అలవెన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా సాగుని కంట్రోల్ చేయడం, అంటే ఎక్కడైనా సరే గంజాయి సాగు ఉంటే దాన్ని పూర్తిగా ఆపేయటం, రవాణాని అరికట్టడం, కన్సంప్షన్ ఆపడం, లాస్ట్ లెవెల్ అన్ని చోట్ల కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో మనం కార్యక్రమం ప్రారంభిస్తే, ఈ మధ్యకాలంలో మీరు చూశారు పాడేరు ఏరియాలో మనకు వచ్చినటువంటి టెక్నాలజీ సహాయంతో వచ్చిన ఫోటోగ్రఫీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మధ్యనే గంజాయి సాగుని కొంత డిస్ట్రాయ్ చేయడం మీరు చూశారు. ఒకప్పుడు కొన్ని వేల ఎకరాల్లో ఉండే గంజాయి సాగు ప్రస్తుతం కొన్ని సుమారు 100 ఎకరాల లోపే వచ్చిందని చెప్తా ఉన్నారు. ఇది చాలా సంతోషించదగిన విషయం. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒకప్పుడు గంజాయి చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఇంకా దూరం ఉన్న రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటూ ఉంటే, ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కువ భాగం ఒరిస్సా ఏరియా నుంచి మల్కాన్గిరి ఏరియా నుంచి వస్తూ ఉంటారు. ఈ మధ్యనే ఒరిస్సా ఆఫీసర్స్తోనూ తెలంగాణ ఆఫీసర్స్తోనూ కూడా సమావేశం జరపడం జరిగింది. మేము కూడా ఈ మధ్య డీజీస్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు అది డీజీస్ కాన్ఫరెన్స్ భువనేశ్వర్లో జరిగింది. ఒరిస్సా డీజీ గారితో మాట్లాడటం, తెలంగాణ డీజీ గారితో మాట్లాడటం జరిగింది. వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ వారెంట్లు పోలీసులు ఎలా వస్తున్నాయో ఈగల్ ఇచ్చింది వారెంట్ అని చెప్పి కూడా వచ్చింది.
Yes sir.
అంటే Eagle has already become popular among the public అని చెప్పి తెలియజేయడానికి ఒక చిన్న నిదర్శనం అనుకుంటున్నాను. సో అది అఫ్కోర్స్ అది నా డిక్షనరీ కాదు, ఇది వారెంట్ ఇచ్చే అవకాశం లేదు, చేసి చెప్పి కేసులు కట్టాము. But what I'm trying to say is people are utilizing this also.
అంటే Eagle already established sir, fully established.
Full established, ఇంకా మ్యాన్ పవర్ ఇంకా చాలా రావాల్సింది వాళ్ళకి. ఎందుకంటే దాంట్లో ఉన్న వాళ్ళతో డెప్యుటేషన్ చేస్తారు, అది మేము రెగ్యులర్ పోలీసులకు ఇవ్వాల్సి ఉంటుంది.
Okay. అంటే మన పాడేరులో ఎన్ఫోర్స్మెంట్ స్టేషన్ కూడా ఏదో పెడతామన్నారు కదా, దానికి ప్రత్యేకంగా సార్?
అంటే మేము కావాలని పూర్తి వివరాలు చెప్పట్లేదు, దాన్ని కొంచెం కొన్ని కొన్ని స్పెషలైజ్ ఏజెన్సీ ఎలా పనిచేస్తే అలా పనిచేస్తాం.
Okay. Right.
But we have enough of people with that.
Right.
అమ్మేవాళ్ళని అక్కడ నిరోధించి అక్కడ నివారించాలి. కన్సంప్షన్ చేసేవాడు అంటే ఫైనల్ ఎండ్ యూజర్ ఉంటాడు కదా, అతను కూడా, అతని మీద కూడా కేసులు ఉంటాయి. అందుకని దయచేసి ఎవరు కూడా చేయడానికి లేదు. అన్ని చోట్ల కూడా మేము నిఘా పెట్టడం జరిగింది. ఎందుకంటే సోర్స్ ముందు చేయాలనే ఉద్దేశంతో సోర్స్ మీద పడ్డాం. ఇంకా దానికి సంబంధించి చాలా టెక్నాలజీ వాడుతున్నాం ఇప్పుడు. ఈ మధ్య మీరు చూసే ఉంటారు, మల్టీ స్పెక్ట్రమ్ డ్రోన్స్ వాడటం వలన ఇది ఫలానా అంటే ఈ అతను షాప్ ఫలానా కాదా అని చెప్పడం ద్వారా మన ప్రతి చోటకి మనం వెళ్ళాల్సిన అవసరం లేకుండా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అక్కడ కొంచెం మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా మన టీమ్స్ పంపించి చేస్తూ ఉన్నాం. సో సాగు ఎంత కంట్రోల్ చేస్తే ఎంత ఇంపార్టెంట్, రవాణా చెక్ పోస్ట్, అది పర్మనెంట్ చెక్ పోస్ట్ కావచ్చు, డైనమిక్ చెక్ పోస్ట్ కావచ్చు, దాని ద్వారా అవగాహన అవసరం. అదేవిధంగా ఎవరైతే అమ్ముతున్నారో, ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో, ఎవరైతే ముందుగానే ఇన్వెస్ట్ చేసి రైతులకు పైసలు ఇచ్చి చేయండి అని చెప్పి చెప్తున్నారో వాళ్ళ మీద మెయిన్ కింగ్ పిన్స్ ట్రేడింగ్ చేసేవాళ్ళు ట్రేడర్స్ ఎవరు, అదేవిధంగా ఫైనల్ కన్సంప్షన్ దీనికి అవర్లీ కొన్ని చొప్పున కొన్ని వేల కిలోల చొప్పున 7,000 కిలోలు సుమారుగా పర్ డే చేస్తూ ఒక 4-5 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పి ఆలోచన ఉంది. అది వీలైనంత త్వరలో కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా. ఆ తర్వాత మిగతా ప్రాంతాల్లో ఉన్నది కూడా మొత్తం కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది ఒక్కటి చెప్తున్నాను, ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. గంజాయికి సంబంధించిన కేసుల్లో కనుక ఎవరైనా సరే ఇన్వాల్వ్ అయినట్లయితే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. దయచేసి మీ భవిష్యత్తు చెడగొట్టుకోవద్దు, అటు ఆ జోలికి వెళ్ళద్దు. రెండవది, ప్రజలకు ఎవరికైనా సరే ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే, ఒక చిన్న ఎక్కడ అవైలబుల్ ఉందనుక మీకు ఇన్ఫర్మేషన్ వస్తే అది 19 ప్రజలు చాలా సమాయత్తం చేస్తూ ఉన్నారు. దీనికి ప్రజలంతా కూడా దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని, ఈ నాలెడ్జ్ ఉపయోగించుకొని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనకి ఇవాళ ఇక్కడ చూస్తూ ఉన్నారు మీరు 35,000 కేజీల గంజాయి. ఇది 2023, 2024 రెండు క్యాలెండర్ ఇయర్స్ సంబంధించినటువంటి గంజాయి ఇక్కడ ఉంది. రాష్ట్రం మొత్తం మీద సుమారు 95-96 వేల కేజీలు, అంటే సుమారు లక్ష, ఈ మధ్య సీజ్ చేసిన సుమారు 1,00,000 కిలోలు ఉంటుంది. అయితే ఇది ఏమిటంటే గంజాయిని పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. పోలీస్ స్టేషన్లో ఉండడం అనేది అది పొరపాటున మిస్యూజ్ అయ్యే ప్రమాదం అని చెప్పి ఎప్పటికప్పుడు దానికి జాగ్రత్త నిఘా ఉంటాం. అదేవిధంగా దీన్ని డిస్ట్రాయ్ చేయడం ఎట్ట పడితే అట్లా చేయకూడదు. దానికి ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ అంతా ఫాలో అవుతూ అలా పెట్టేసి అక్కడ నిప్పంటిస్తే అది మంచిది కాదు. దానికి ప్రాపర్ ఇన్సినరేషన్ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటూ ఉంటే, ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కువ భాగం ఒరిస్సా ఏరియా నుంచి, మల్కాన్గిరి ఏరియా నుంచి వస్తూ ఉంటారు. ఈ మధ్యనే ఒరిస్సా ఆఫీసర్స్తోనూ తెలంగాణ ఆఫీసర్స్తోనూ కూడా సమన్వయ సమావేశం జరపడం జరిగింది. మేము కూడా ఈ మధ్య డీజీస్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు, అది డీజీస్ కాన్ఫరెన్స్ భువనేశ్వర్లో జరిగింది. ఒరిస్సా డీజీ గారితో మాట్లాడటం, తెలంగాణ డీజీ గారితో మాట్లాడటం జరిగింది. వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఎక్స్చేంజ్.